నా పేరు గణేష్, బీజేపీ కార్యకర్తను. ఇది ఇవాళ ఛత్రపతి శివాజీ ఒక బర్త్డే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ మన ఏమంటారు దీన్ని, ఛత్రపతి శివాజీ మహారాజ్ దాంట్లో అందరూ ఈ భక్తులు అనేది ఈ 17 నెంబర్ డివిజన్లో అందరూ ఈ భక్తులు అందరూ పాల్గొనాలని నేను చాలా చాలా అందరూ రావాలా. ఇంకా ఇంకా మన హిందూ ధర్మం నుంచి అందరు పైకి లేవాలని నేను కోరుతున్నాను. మరి ఇంకో ఏంటంటే ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి అందరికీ తెలియదు, అందరు తెలుసుకోవాలని. ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఏందో మన 17 నెంబర్ డివిజన్ నుంచి ఈ గౌతమ్ నగర్ హనుమాన్ టెంపుల్ నుంచి ఇక్కడ మన ఏంటంటే హనుమాన్ టెంపుల్ నుంచి ఇక్కడ నుంచి ఈ గౌతమ్ నగర్ నుంచి మన ఏంది శివాజీ మహారాజ్ మన ఈ గౌతమ్ నగర్ నుంచి, గౌతమ్ నగర్ హనుమాన్ టెంపుల్ నుంచి అక్కడ మన దుబ్బా దాకా ఇది ర్యాలీ జరగడం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి ఇక్కడ వచ్చి మా అందరికీ సహకరించాలని మేము కోరుతున్నాము. ఈ అందరికీ ఇంకా మా ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఉండాలని మేము కోరుతున్నాము. అందరు భక్తులు రావాలా. ఇంకా మన త్వరలో మన దర్బలాల సూర్యన్న రాబోతున్నాను. అందరు ఇట్లా ఇలాగే ఈ మన హిందూ ధర్మ మన ఛత్రపతి శివాజీ గురించి జర తెలుసుకొని ప్రతి సంవత్సరం ఇంకా జర పైకి తేవాలని నేను ఒక విజ్ఞప్తి కోరుతున్నాను. అందరూ ఇలాగే ఈ మన ఛత్రపతి శివాజీ అంటే ఏందో తెలియదు, తెలుసుకోండి. తెలుసుకొని ఈ ప్రతి సంవత్సరం మన సంఘం గురించి, ఇప్పుడు ఈ సంఘం గురించి, ఇది మా సంఘం యూత్ గురించి చెప్తున్నా కూడా అందరు ఇట్లానే అందరూ హిందువుల మన మా అందరూ ఇట్లా అందరూ ఏకంగా ఉండి ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా మేము డెవలప్ కావాలని మా ఒక విజ్ఞప్తి. మేము ఛత్రపతి శివాజీ మని రావాలని కోరుతున్నాము. బోల్ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. జై శ్రీరామ్, జై హనుమాన్. బస్.